Welcome to Abhinav Bharath. నేను అరవింద్. మనకు సాధారణంగా కొన్ని ప్రాంతాలను తలుచుకోగానే అక్కడ ప్రత్యేకతలు అయితే మనకు గుర్తొస్తూ ఉంటాయి. అదేవిధంగా తిరుపతి అని తలుచుకోగానే మనకు గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు తిరుపతి కేవలం భక్తికే కాదు, క్రీడా శక్తికి కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అదే తిరుపతిలో ప్రతిపాదించిన మల్టీపర్పస్ స్పోర్ట్స్ సిటీ. ఈ ప్రాజెక్ట్ సంబంధించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతిని ఒక స్పోర్ట్స్ హబ్గా మార్చడానికైతే ప్రణాళికలు సిద్ధం చేసింది. తిరుపతి నగరం కేవలం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా అంతర్జాతీయ స్థాయి క్రీడా వేదికగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ప్రాజెక్ట్ సంబంధించి వివరాలు చూసుకుంటే ఈ స్పోర్ట్స్ సిటీని సుమారు యాభై నుండి వంద ఎకరాల విస్తీర్ణంలో నిర్మించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. దీనికోసం అని చెప్పేసి వందల కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే కేటాయించనున్నారు. తిరుపతి జిల్లా దామినేడులో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం అని చెప్పేసి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఎకరాల భూమిని శాప్కు కేటాయించారు. అదే రీసెంట్గా క్యాబినెట్లో కూడా ఇది ఆమోదం తెలిపారు. దీనికోసం అని చెప్పేసి ప్రభుత్వ భూమిని శాప్కు ఎటువంటి ఖర్చు లేకుండా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే ఏపీ టూరిజం అథారిటీకి చెందిన ఈ భూమిని శాప్కు ఉచితంగా బదిలీ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి సోమవారం ఆమోదం తెలిపింది. దీంతో తిరుపతిలో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం జోరందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న క్రికెట్ స్టేడియం అంతర్జాతీయ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చే విధంగా డిజైన్ చేయబడింది. అంతేకాకుండా బాస్కెట్బాల్, వాలీబాల్ మరియు టెన్నిస్ కోసం సెపరేట్ కోర్ట్స్ను, సింథటిక్ అథ్లెటిక్ ట్రాక్స్ ఇక్కడ ప్రత్యేక ఆకర్షణీయంగా ఉంటున్నాయి. ప్రతి క్రీడకు ఒక ప్రొఫెషనల్ అకాడమీని ఏర్పాటు చేయడం ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే అంతర్జాతీయ స్టేడియంలు కూడా ఇక్కడ నిర్మాణానికి ప్రణాళికలు వేస్తున్నారు. ఇక్కడ క్రికెట్, ఫుట్బాల్, హాకీ మరియు అథ్లెటిక్స్ కోసం వేర్వేరు స్టేడియంలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా బీసీసీఐ ప్రమాణాలకు అనుగుణంగా ఒక భారీ క్రికెట్ స్టేడియంని అయితే నిర్మించాలనే ఆలోచన ఉంది. అయితే ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సంబంధించి చూసుకుంటే badminton, table tennis, weight lifting, boxing మరియు కుస్తీ వంటి క్రీడల కోసం అధునాతన ఇండోర్ స్టేడియంలు అందుబాటులోకి వస్తాయి. అదే స్విమ్మింగ్ పూల్ మరియు జిమ్నాసియం సంబంధించి చూసుకుంటే ఒలింపిక్ ప్రమాణాలతో కూడిన స్విమ్మింగ్ పూల్ మరియు క్రీడాకారుల ఫిట్నెస్ కోసం హైటెక్ జిమ్ సెంటర్లు కూడా ఇక్కడ ఉంటాయి. అకాడమీ మరియు వసతికి సంబంధించిన విషయాలు చూసుకుంటే క్రీడాకారులకు శిక్షణ ఇచ్చేందుకు స్పోర్ట్స్ అకాడమీని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు ఇక్కడే స్టే చేయడానికి లగ్జరీ వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తారు. అయితే ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రయోజనాలు చూసుకుంటే స్థానిక క్రీడాకారులకు అంతర్జాతీయ స్థాయి కోచింగ్ అందుబాటులోకి వస్తుంది. జాతీయ స్థాయి క్రీడలు మరియు ఐపీఎల్ వంటి మ్యాచ్లకు తిరుపతి వేదికగా మారే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీనివల్ల తిరుపతిలో పర్యాటకం మరియు ఉపాధి అవకాశాలు మరింత పెరిగే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంది. ప్లేయర్స్ కోసం అకాడమీ భవనం నిర్మించాలని శాప్ ప్రణాళిక సిద్ధం చేసింది. దీంతో పాటుగా ప్రతి నియోజకవర్గంలోనూ క్రికెట్ గ్రౌండ్లు ఉండేలా ఏపీ ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగా క్రికెట్ మైదానాలు, స్పోర్ట్స్ సిటీల నిర్మాణం ఆలోచన చేస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ క్రీడా శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు శుక్రవారం తిరుపతిలోని శ్రీ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మల్టీపర్పస్ ట్రైనింగ్ అకాడమీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అయితే దీనికోసమని ఈ ప్రాజెక్టులో భాగంగా ఐదు కోట్ల రూపాయల వ్యయంతో జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఈ అకాడమీ అభివృద్ధి చేయనున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకతలు చూసుకుంటే ఈ సందర్భంలో జరిగిన సభలో శాప్ చైర్మన్ అనిమిని రావినాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది, యువ అథ్లెట్లకు ప్రపంచ స్థాయి శిక్షణ సౌకర్యాలను కల్పించేందుకు కట్టుబడి ఉందని తెలిపారు. తిరుపతిలోని ఈ కేంద్రం ఆధునిక మౌలిక సదుపాయాలు మరియు వృత్తిపరమైన కోచింగ్లు కూడిన సమగ్ర శిక్షణ కేంద్రం పనిచేస్తుందని ఆయన చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్లో క్రీడా మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం మరియు భవిష్యత్తు విజేతలను తీర్చిదిద్దడమే ఈ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యమని శాప్ చైర్మన్ పేర్కొన్నారు. అయితే పటియాలాలోని ప్రముఖ జాతీయ క్రీడా కేంద్రాల తరహాలోనే వాటికి సమానమైన సౌకర్యాలతో ఈ అకాడమీని అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అయితే ఈ ప్రాజెక్టులోని ప్రధాన అంశాలు చూసుకుంటే రెండు వందల మంది క్రీడాకారులు ఉండటానికి వీలుగా ఒక రెసిడెన్షియల్ హాస్టల్ని అయితే నిర్మిస్తూ ఉన్నారు. అయితే వెయిట్ లిఫ్టింగ్ హాల్కి సంబంధించి చూసుకుంటే ఎనభై మంది అథ్లెట్లు శిక్షణ పొందే సామర్థ్యం ఉన్న జాతీయ స్థాయి వెయిట్ లిఫ్టింగ్ హాల్ని అయితే ఇక్కడ నిర్మించబోతున్నారు. అదేవిధంగా జిమ్నాస్టిక్స్ సంబంధించి చూసుకుంటే జిమ్నాస్టిక్ హాల్తో పాటు నూట యాభై మంది కూర్చోవడానికి వీలున్న మీటింగ్ హాల్ని ఇక్కడ చేయబోతున్నారు. అయితే క్రీడల రకాలు చూసుకుంటే judo, lawn tennis, badminton, chess వంటి ఇతర ఇండోర్ మరియు అవుట్డోర్ క్రీడల కోసం కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. ఈ కాంప్లెక్స్ లోపల ఒక రెసిడెన్షియల్ ట్రైనింగ్ సెంటర్ని కూడా పనిచేస్తూ ఉంది. అయితే ప్రభుత్వం ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ సంబంధించి డిపిఆర్ను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించింది. భూసేకరణ ప్రక్రియ తుది దశలో ఉంది. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి దీని నిర్మాణ పనులు వేగవంతం చేసే అవకాశం ఉందని చెప్పేసి శాప్ చైర్మన్ వెల్లడించారు. Thank you.